అక్రమ కేసు అక్రమంగానే చూస్తున్నాం. అరెస్ట్ చేసినంత మాత్రాన కేసు నేరం ని- రుజువైనట్టు కాదు. మళ్ళీ చెప్తున్నా, chandrababu నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే కేసుని సిబిఐకి అప్పగించండి. వెను వెంటనే నార్కో అనాలిసిస్ టెస్ట్ని, అలాగే లై డిటెక్టర్ టెస్ట్ లై డిటెక్టర్ టెస్ట్ని వెను వెంటనే చేసి మీ చిత్తశుద్ధిని నిరు నిరూపించుకోమని చెప్పేసి వాళ్ళకి తెలియజేసుకుంటా ఉన్నా. జోగి రమేష్ గారు ఒక బీసీ బీసీల్లో బ బడుగు బలహీన వర్గాల్లో ఒక ప్రముఖ నేత. ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ బీసీల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో chandrababu నాయుడు గారికి, చ- మ- లోకేష్ గారికి వాళ్ళ వాళ్ళ పార్టీ తప్పుడు విధాన విధానాలపై పోరాడుతూనే ఉన్నారు. కాబట్టి ఈ పోయిన సంవత్సరం నన్ను, ఈ సంవత్సరం జోగి రమేష్ గారిని ఇబ్బంది పెడితే ఆయన ఏదో బీసీల తరపున పోరాడకుండా, బీసీల వాయిస్ వినిపించకుండా ఉంటారని చెప్పేసి భ్రమపడుతున్నారేమో. అది ఎప్పటికీ జరగదు. మేము మా పోరాటం కొనసాగిస్తానే ఉంటాం. గొంతు నొక్కే ప్రయత్నం జరుగుతూ ఉంది, అంతకు మించి ఇది వేరే.
న్యాయంగా చూస్తున్నాం. తప్పు చేశాడు, పోలీసులు అరెస్ట్ చేశారు. దీన్ని చూడడానికి ఏముంది, ప్రజలు కూడా అదే చూస్తున్నారు, నేను కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా తప్పు చేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు అని అనుకుంటున్నారు. కల్తీ మద్యం అమ్మించి బీసీ పేరు చెప్తే అయిపోయిందా? నేను బీసీనేగా, నేను బీసీనే కదా. అంటే కల్తీ మద్యం చేయమని బీసీలు చేయొచ్చు, ఆ ప్రజల ప్రాణాలు తీయొచ్చు, బీసీ అక్ర అక్క అక్రమంగా నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళకి వత్తాసు పాడొచ్చు, అందులో వాటాలు తీసుకోవచ్చు, వాళ్ళకి అండగా ఉండొచ్చు బీసీలు అని ఏదైనా రాజ్యాంగంలో రాసుంటే చెప్పమనండి. రాజ్యాంగంలో ఏం చెప్పాలి జోగి రమేష్? అవసరమైతే ఇగో నేను ఇలా చదివించాను, ఇగో ఎంతమందికి పెళ్ళిళ్ళు చేశాను బీసీలకి అని చూపిమను, దానికి హర్షిస్తారు తప్ప నువ్వు దొరికిపోయి బీసీలు పేరు ఎత్తితే బీసీలు చీ కొడతారు తప్ప నిన్ను.